శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత ఆస్ట్రాలజీకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో విశిష్ట జాతకంలో శివాజీ మహారాజ్, శివాజీ చక్రవర్తి గారి యొక్క జన్మ జాతకాన్ని మనం విశ్లేషించబోతున్నాం. వారు 19వ తారీఖు ఫిబ్రవరి 1960 ADOS సాయంత్రం 6 గంటల 26 నిమిషములకు జన్మించినారని మనకు తెలుస్తుంది. వీరి జాతకాన్ని మనం చూసినట్లయితే సింహలగ్నం, లగ్నం స్థిరమైన లగ్నం, లగ్నాధిపతి రవి సప్తమంలో ఉన్నారు, అగ్నితత్వపు రాశి, స్థిర లగ్నం. ద్వితీయంలో చంద్రుడు ఉన్నారు. చంద్రుడు చిత్తా నక్షత్రం రెండవ పాదం, కన్యారాశి. నక్షత్రాధిపతి కుజుడు, రాశి అధిపతి బుధుడు. వీరి జాతకాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే రెండో స్థానంలో చంద్రుడు ఉన్నాడు, తృతీయంలో శని ఉన్నారు, పంచమంలో కేతు ఉన్నారు, సప్తమంలో రవి గురువులు ఉన్నారు, అష్టమంలో బుధుడు ఉన్నాడు, తొమ్మిదో స్థానంలో శుక్రుడు ఉన్నాడు, ఏకాదశ స్థానంలో కుజుడు రాహు ఉన్నాడు. వీరి జాతకాన్ని పూర్తిగా మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా వీరి యొక్క చతుర్థ స్థానం నాలుగో స్థానాధిపతి లాభంలో ఉన్నారు. అంటే నాలుగో స్థానాధిపతి లాభంలో ఉన్నారు, తొమ్మిదవ స్థానాధిపతి అయిన కుజుడు లాభంలోనే ఉన్నారు. అంటే కోణం కేంద్ర స్థానాలకు అధిపతి అయిన కుజుడు, యోగకారకుడైన కుజుడు లాభంలోనే ఉన్నారు. ముఖ్యంగా మనం ద్వితీయాధిపతిని తీసుకున్నట్లయితే ద్వితీయాధిపతి అష్టమంలో ఉన్నారు, అష్టమాధిపతి సప్తమంలో ఉన్నారు. అంటే వెయ్యాధిపతి చంద్రుడు రెండో ఇంట్లో ఉండడం, ద్వితీయాధిపతి అష్టమంలో ఉండడం, ధన సంబంధమైన విషయాలు వీరి యొక్క జాతకంలో చాలా చంద్రుడు బుధుడు సంసప్తకంలో చూస్తున్నారు. అంటే ద్వితీయాధిపతి అష్టమం, వెయ్యాధిపతి అయిన చంద్రుడు ద్వితీయంలో ఉన్నారు. వారి యొక్క జాతకంలో ముఖ్యంగా పరిశీలించినట్లయితే వీరి యొక్క జననం, వీరి యొక్క మన భారతదేశం ఒక తల్లి కన్న కలకు వీరి యొక్క జన్మ అనేది ఈ భరతఖండంలో, భరత జాతిలో ఈ మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించడానికి వీరు హైందవ ధర్మాన్ని, హైందవ సామ్రాజ్య స్థాపనకు తర్వాత సనాతన ధర్మం కోసము వాళ్ళ తల్లి కన్న కల నెరవేర్చడానికి ధర్మానికి కట్టుబడిన ధర్మం కోసం పుట్టిన వ్యక్తి అంటే శివాజీ మహారాజ్ అని మనం చెప్పుకోవచ్చును. ముఖ్యంగా వీరి జాతకంలో గురువు, బుధుడు, శుక్రుడు ఆరవ షష్టాధిపతి ఉచ్చస్థితిలో ఉన్నారు. గురువు, బుధు, శుక్రులు, గురువు, బుధుడు, శుక్రుడు, ఇది 6, 7, 8 స్థానాల్లో గురువు, బుధ, శుక్రులు అధియోగాన్ని చూపెడుతున్నాయి. అధియోగంలో చాలా అదృష్టవంతులుగా, చాలా గొప్ప సామ్రాజ్యాలను రాజులు, తర్వాత మంచి ధైర్య సాహసాలుగా మంచి కీర్తింపబడుతున్నారని మనకు అధియోగం ద్వారా మనకు తెలుస్తున్నది. ముఖ్యంగా గురువు, బుధుడు, శుక్రుడు. అయితే వీరి యొక్క జాతకంలో చతుర్థాధిపతి లాభంలో ఉన్నారు. మనం ఏమనుకుంటాం, చతుర్థ స్థానం అనేది మాతృస్థానం, విద్యాస్థానం, తర్వాత వాహనం, తర్వాత ప్రాపర్టీస్ లాంటి మనం చతుర్థం చూసుకుంటాం. వీరి జాతకంలో రాహుతోటి కలిసి ఉన్నారు. రాహు యోగకారకుడే, కుజుడు రాహు యోగకారకుడే. గురువు బృహస్పతి పూర్తి స్థాయిలో పంచమ దృష్టితోటి కుజుడిని రాహుని చూస్తున్నారు. మనం ఏముంటాం, చతుర్థాధిపతి కుజుడే, కానీ కుజుడు లాభంలో ఉన్నాడు కాబట్టి వీరికి బాగుంది ఈ చతుర్థ స్థానం అని మీరు అనుకుంటారు. వాస్తవానికి ఈ కుజుడు తమ అంటే కుజుడు చేయాల్సిన పనిని, అంటే ఈ కుజుడు రాహు ఈ అధిపతి అయిన బుధుడు నీచబడ్డాడు. అంటే ఈ స్థానము లాభంలో ఉన్నప్పటికీ నీచబడ్డ స్థాయి మనకు కనబడుతుంది. కానీ ఈ కుజరాహుల వల్ల మన చతుర్థ స్థానాన్ని మనం లెక్క పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కుజుడు అక్కడ ఉండే కుజుడు తన సమధర్మ పాలన, తన సమధర్మమైన న్యాయం చేసిన వ్యక్తికి, ఒక వ్యక్తికి వారు ఇస్తారు. మనం అనుకుంటున్నాం కుజరాహులు మాత్రమే తల్లి స్థానం కాదండి. ఇక్కడ షష్టాధిపతి అయిన సప్తమాధిపతి అయిన శని మూడో స్థానంలో అత్యంత యోగంగా బలంగా తయారైంది వీరి జాతకంలో. ఇదే చతుర్థ స్థానం. శనే ఇక్కడ చతుర్థ భావంలో పూర్తి స్థాయిని తీసుకున్న ఫలితాన్ని ఇవ్వగలిగిన స్థాయి శని. ఎందుకు శని అంటే మనము నవాంశ చూస్తున్నాం, అంశచక్రాన్ని చూస్తున్నాం. అరుణ లగ్నం కట్టినట్టయితే శని ఈ స్థానంలో, శని చతుర్థ స్థానాధిపతంలో ఉన్నాడు, ఆ చతుర్థ స్థాయినే ఉన్నారు. వారి యొక్క తల్లి యొక్క కోరిక ఏంటిదంటే, ఆమె చిన్నతనంలో ఇస్లాం, మొఘల్ చక్రవర్తుల తారతమ్యాల్లో భారతదేశాన్ని దండయాత్ర చేసుకుంటూ వచ్చి గుళ్ళు, గోపురాలు, వారి యొక్క మనకు సంబంధించిన ధర్మం, హిందూ ధర్మం, సాంప్రదాయాలను మొత్తం మనకు భూస్థాపితం చేసుకోండి. ఈరోజు మనకు చూస్తున్న గుళ్ళే కాకుండా ఎన్నో భవిష్యత్తులో ఉండేటి ఎంతో అద్భుతమైన కట్టడాలతోటి వ్యూహాత్మకంగా చేసుకున్నటువంటి మన సంస్కృతి, మన కట్టడాలు, మన దేవాలయాలను నేలమట్టం చేసిన తీరు వాళ్ళు తల్లి చిన్నతనంలోనే చూసింది. ఈ స్థాయిలో తన తల్లి చూసిన చిన్నప్పటి మనోభావాలు, బాధలను తన కన్న తర్వాత ఆ కలను ఆపడానికి నువ్వు పుట్టింది రాజ్యం కోసమో నీ ప్రజల కోసమే కాదు, భారతదేశానికి హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించడం కోసమై తన యొక్క ఈ యొక్క విషయాలను అప్పటి రామాయణం, మహాభారతం, వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు ఇలాంటివి చిన్నతనంలోనే తన తల్లి ఉగ్గుపాలను ఏ విధంగా అయితే ఇచ్చిందో ఇవన్నీ ధర్మం పట్ల, నిజాయితీ పట్ల, పరస్త్రీ వల్ల పరస్త్రీలను మాతృమూర్తులుగా చూస్తున్నటువంటి తీరు, వారికి ఇచ్చినటువంటి గౌరవం, మర్యాదలు ఏ ఒక్క రాజు చేయలేని విధంగా ఛత్రపతి శివాజీ తన పేరు, తన ఔదార్యాన్ని ప్రపంచవ్యాప్తంగా కీర్తించబడ్డాయి. ఒక సైడు వీరి జాతకంలో చూసుకున్నట్లయితే శని అత్యంత బలంగా ఉందని, శని తన పూర్వజన్మ సుకృతంలో వరం ఇచ్చిందని ఈ మూడో స్థానం అనేది అత్యంత అద్భుతమైనది. షష్టాధిపతి, సప్తమాధిపతి తృతీయంలో ఉండడం అనేది చాలా అత్యంత యోగమైన ఘట్టం. శని నవగ్రహాలలో కెల్లా అత్యంత బలవంతుడు. ఒక రాశి నుంచి ఇంకో రాశికి పోవాలంటే 2.5 సంవత్సరాలు. అలాంటి శని మాతృస్థానాన్ని తీసుకొని, అంటే కుజరాహులు మాతృస్థాన కారకులే, కానీ ఈ కారకుడే ఇక్కడున్న కుంభాధిపతి అయిన శనికి అప్పచెప్పిండు. అంటే ఈ శని అత్యంత యోగవంతమైన స్థాయిలో ఉందని మనకు తెలుస్తుంది. ఒక స్థాయిలో శని ఏ గ్రహం, శని ఇచ్చే ఫలితం కానీ, శని ఇచ్చే యోగం కానీ, శని ఇచ్చే సంపద కానీ, గౌరవం కానీ, ఒక చనిపోయిన తర్వాత, శివైకమైన తర్వాత కూడా తన పేరును ఇప్పటి వరకు కూడా నిలబెడుతుందా అని మనకు తెలుసుకున్న విషయం ఏంటిదంటే శని. ఈ శని ఇచ్చినంత యోగం ఏ జాతకు అంటే ఏ గ్రహం కూడా అంత యోగాన్ని ఇవ్వలేదు.
దీనిపైన బృహస్పతి దేవతాశక్తి అయిన గురువు చూస్తున్నాడు. ఈ రవి గురువులు కూడా లగ్నాన్ని సంపూర్ణంగా చూస్తున్న తీరు. 9వ స్థానంలో దశమాధిపతి అయిన స్థానంలో 9 అంటే కేంద్రాధిపత్యము వచ్చినటువంటి శుక్రుడు 9వ స్థానంలో ఉన్నాడు. అంటే కేంద్రాధిపతి కోణంలో ఉండడం అనేది చాలా శుభమైన యోగం, శుభమైన స్థితి. అంటే శుక్రుడు 9వ స్థానంలో ఉంటే పూర్వజన్మ సుకృతంలో వీరి యొక్క పుణ్యఫలం ఉంది అని మనకు తెలుసుకోవచ్చు. పంచమంలో కేతు. ఈ కేతువు వలన పుట్టబోయే సంతానానికి ఇది ఒక మంచి 1, 2, 3వ స్థానంలో, అంటే గురువుకి 3వ స్థానంలో ఉన్నాడు. కానీ ఇది 3వ స్థానం, కానీ గురువుకి 12వ స్థానం, అంటే మీనరాశి 12వ స్థానం, రెండు రాశులకు 12వ స్థానం, అంటే రెండు రాశులు మీనరాశికి 12, ధనస్సుకి తృతీయం. ఈ అధిపతి శని స్వక్షేత్రంలో ఉన్నాడు. అంటే కేతు ఉన్నాడు కాబట్టి ఇది పాడైపోయిందని మనం చెప్పరాదు. ఎందుకంటే బృహస్పతి ఇక్కడ ఉన్నాడు, తన స్థానంలో కేతు ఉన్నాడు. అలాంటి అప్పుడు వీరి యొక్క లగ్నానికి సప్తమాన్ని మనం తీసుకున్నట్లయితే సప్తమాధిపతి క్షేత్రంలో ఉన్నాడు. సప్తమాధిపతి శనియే, కానీ ఈ శని మరొక గ్రహానికి అప్పచెప్తుంది. అంటే అప్పచెప్తున్న తన చేయాల్సిన పని వేరే వాళ్ళకి ఇవ్వడం. మనం శనినే చూస్తాం, అరే శని సప్తమం బాగానే ఉంది, వీరికి ఏం లేదు అన్నట్టు అయితే వీరి యొక్క మొదటి భార్య తోటి వివాహమైన తర్వాత ఆమె శివేకం పొందినారు. అంటే ఆమె చనిపోయిన తర్వాత మళ్ళీ ద్వితీయ వివాహం చేసుకున్నాడు. అట్లు వారు చేసుకున్న వివాహాలు కొంత మన పురాతన అంటే మన పురాతన అంటే గ్రంథాల ద్వారా మనం చూసుకున్నట్లయితే ఐదుగురుగా మనకు తెలిసింది, ఐదుగురు పత్నులుగా వారు ఉన్నారు. అంటే సప్తమాధిపతి బాగానే ఉన్నాడు, ఈయనకు అప్పచెప్పిన పని చేయాల్సిన పనిని ఇక్కడ బుధుడు నీచబడ్డాడు. అంటే లగ్నానికి అష్టమంలో ఉన్నారు. వీరి యొక్క జాతకం అనేది సప్తమ భావంలో కొంచెం సమస్య ఉంది. 100% వీళ్ళ ఈ యొక్క అంటే మనకు వీరి భార్య స్థానం అనేది సంపూర్ణంగా లేదు. ఎప్పుడైతే ఒక స్థానం నిలబడతలేదు అన్నట్టు అంటే ముందు భార్య చనిపోయింది, రెండో భార్య వివాహం చేసుకున్నాడు, మొదటగా వివాహమై సంతానమైనది. శంభాజీగా మనకిప్పుడు చూస్తున్నటువంటి చావా సినిమా మనకు రిలీజ్ అయినటువంటి బ్యాక్ మనకు ఈ మధ్య కాలం నుండి అద్భుతమైన శంభాజీ సినిమా వీరి యొక్క పెద్ద కుమారుడు, అంటే వీరి మొదటి భార్య పుత్రుడు. తన ఔదర్యాలతోటి తన యొక్క గొప్ప నడవడికతోటి అతని యొక్క అతను ఒక ఈయన అంశతోటి పుట్టిన వ్యక్తి అంటే శివాజీ చక్రవర్తి ఉన్నాడు, శంభాజీ మహారాజ్. మనకి అష్టమ స్థానానికి వెళ్దాం. ఇక్కడ బుధుడు అష్టమ స్థితిలో ఉన్నాడు. అంటే ద్వితీయ లాభాధిపతి అయిన బుధుడు అష్టమ స్థితి. ఈ బుధుడు పైన చంద్రదృష్టి మంచి యోగమే, కానీ అష్టమాధిపతి మీనానికి గురువు ఉన్నాడు. అంటే ఎక్కడున్నాడు? సప్తమంలో ఉన్నాడు. సప్తమాధిపతి తృతీయంలో ఉన్నాడు. అంటే ఈ విషయాన్ని నేను సప్తమ అష్టమ భావం కూడా బాగానే ఉంది అని మనకు తెలుసుకున్నా, అది భార్య స్థానంలో ఉన్న గురువు ఉన్నాడు కాబట్టి ఇది విషయాన్ని కూడా మనం ఆలోచించుకుందాం. తదుపరి తొమ్మిదవ స్థానం. తొమ్మిదవ స్థానం అధిపతి అయిన లాభంలో ఉన్నారు. చతుర్థ 9 స్థానాలు పైన కుజుడు రాహుతోటి ఉన్నాడు. శుక్రుడు దశమ తృతీయాధిపతి, తృతీయ స్థానంలో శని ఉన్నాడు. అంటే ఈ శుక్రుడు అత్యంత యోగకారకుడే. తల్లి ప్రేమకు చాలా అంటే తృతీయ స్థానంలో శని ఉన్నప్పుడు, శుక్రుడు సప్తమ స్థానంలో ఉన్నప్పుడు ఈ శుక్రుడు తల్లిపైన విపరీతమైన, అసలు తల్లే గురువు, తల్లి మీదనే ప్రభావం చూపెట్టడానికి తల్లి మీద అచంచలమైన విశ్వాసము, ధైర్యము, ప్రగాఢ నమ్మకాలు ఆ శుక్రుని వల్ల ఈ చతుర్థ స్థానానికి పూర్తి స్థాయిలో దోహదపడుతున్నాయని మనకు తెలుస్తుంది. లాభంలో కుజ రాహులు, కుజుని యొక్క దృష్టి చంద్రుని మీద అత్యంత అద్భుతంగా ఉంది. తర్వాత గురువు బుధ శుక్రుల యొక్క అధియోగం చాలా ఉన్నతంగా కనబడుతుంది. ధైర్య సాహసాలకు శని అత్యంత వ్యూహాత్మకమైన, అంటే చాలా డేర్నెస్, పటిమ, స్ట్రెంగ్త్ ఉండడానికి శని మంచి యోగంగా, కుజుడు చాలా బలంగా ఉన్నాడు. వీరి యొక్క జాతకాలు చూసుకున్నట్టయితే వీరి గురువు నవాంశలో ఉచ్చస్థితిలో ఉన్నది. లగ్నానికి దశమాధిపతి శుక్రుడు ఉన్నది. ఒకానొక సమయంలో బీజాపూర్, తర్వాత గోల్కొండ కుతుబ్ షాలు, ముస్లింలు మన భారతదేశాన్ని ఇస్లాం మతం, ముస్లింలు మొఘల్ సామ్రాజ్య ఎంతో రాజ్యాలు ఎక్కువ సైన్యం ఎక్కువ ఉన్న స్థాయి ఉండి అప్పుడు మన భారతదేశానికి గుళ్ళు గోపురాలను కూల్చుకుంటూ మన సాంప్రదాయాలను మట్టిగరుచుకొని హిందూ మతం నుండి ఇస్లాం మతం చేర్పించుకోవడానికి జరుగుతున్న తరుణం అది. ఆ తరుణంలో శివాజీ చక్రవర్తి గారు మన శ్రీశైల మల్లికార్జున స్వామి టెంపుల్ శ్రీశైలంకి వెళ్ళి అమ్మవారు శ్రీ భ్రమరాంబిక అమ్మవారి దగ్గర వారు వెళ్ళి అక్కడ ఆ అమ్మవారి సన్నిధిలో ఒక అమ్మవారు ప్రసాదించిన ఖడ్గాన్ని ఒక 10 రోజుల అక్కడ ఉండి అమ్మవారికి నిష్టగా పూజ చేసుకొని అనుష్ఠానం చేసుకొని తన తల్లి యొక్క ఆశీర్వాద ఫలంతో అమ్మవారు ఇచ్చినటువంటి భ్రమరాంబికమైన ఖడ్గం భవానీమాత అనే ఖడ్గాన్ని ఆయన బహుకరించిన తీరు. ఈ 9 ఇంట శుక్రుడు, ఈ గురువు, ఈ శని ఈ యొక్క ఆధ్యాత్మికమైన నిష్టకు ఉండడానికి కారణమవుతుంది. ఈ యొక్క ఆ ఒక్క వచ్చిన ఖడ్గంతో ఔరంగజేబు లాంటి మొఘల్ రాజ్య సామ్రాజ్యాన్ని మొత్తాన్ని మట్టుపరిచి ఎవ్వరు మరాఠా సామ్రాజ్యం హైందవ సామ్రాజ్యానికి లేకుండా తన సైన్యంలో ఒకవేళ మొఘల్ చక్రవర్తులు అంటే పర స్త్రీలను కానీ పరమతాన్ని వ్యతిరేకించకుండా పరమతంలో ఉన్న స్త్రీలను కూడా వారు మాతృమూర్తులుగా గౌరవించి వారికి పసుపు కుంకుమ చీర బొట్టు పెట్టే తరుణం సాంప్రదాయాన్ని అవలంబించిన వ్యక్తి. ప్రతి ఒక్క స్త్రీని ఒక తల్లిలా భావించిన విధానం ఆ అమ్మవారి కటాక్షాల వల్ల వీరికి భవానీమాత ఖడ్గం లభించింది. అలాంటి నిష్ఠ అనుష్ఠాన పరులు అంటే శివాజీ చక్రవర్తి. వారు అమ్మవారి ఖడ్గం తీసుకున్న తర్వాత రాజ్యాలను, కోటలను విస్తృత స్థాయిలో వారు జయించి వారు 16 సంవత్సరాల ఏటినే నుండే వారు ఏది మొఘల్ సామ్రాజ్యాలు, ఇస్లాం తర్వాత వేరే పోర్చుగీసు, తర్వాత బ్రిటిష్ వారు ఆ కాలంలో వచ్చిన సపోర్ట్ నుంచి వారు హైందవ ధర్మాన్ని నిలబెట్టారు. తర్వాత మనం వీరి యొక్క జాతకంలో చూసుకున్నట్లయితే అత్యంతమైన రహస్యం ఏంటిదంటే వారు మరణం శనిలో కుజుని యొక్క దశ వచ్చినప్పుడు, ఈ కుజ దశ వచ్చినప్పుడు అతను మరణించినాడు. ఈ శనిలో కేతు వచ్చినప్పుడు తల్లి మరణించారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే సప్తమాధిపతి ఇచ్చిన ఫలితము మరి షష్టాధిపతి కూడా ఫలితం ఇస్తుంది కదా. షష్టం అయినప్పుడు సప్తమ కూడా ఇస్తుంది కదా. అలాంటి ఫలితాలు ఇచ్చేటప్పుడు సప్తమ ఇచ్చే ఫలితం శని వేరే, షష్టంలో ఉన్నప్పుడు ఫలితం వేరే. రెండు స్థానాలలో ఏదో ఒక భావం అనేది ఖచ్చితంగా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి అది ఏ భావం అంటే సప్తమ స్థానం ఈసారి ఇబ్బంది పెట్టింది. అదే శనిలో కుజుంది. ఇతని యొక్క మన శివాజీ మహారాజు యొక్క మరణం వెనుక రహస్యం ఏంటిదంటే మన జాతక ప్రకారంగా చూసుకున్నట్లయితే ఈ కుజ రాహుల వల్ల, ఇక్కడ ఉండే లాభంలో ఉండే ఈ కుజ రాహుల వల్ల వారి యొక్క మరణం సాధారణ మరణం కాదు. అది ప్లాన్ చేసి, అంటే అతని మరణం వెనుక దాగున్న రహస్యం ఏంటిదంటే విషప్రయోగాలు జరగడానికి కుజరాహులు రక్తపు అంటే ఆయన నక్షత్రాధిపతి అయిన కుజుడు రాహుతో కలిసింది కాబట్టి ఆమె ఆ సమయంలో ఈ శనిలో కుజుడు జరిగేటప్పుడు అతనికి రక్తపు విరోచనాలు జరిగి మరణించినారు అని తెలిసింది. కానీ అది విషప్రయోగం వలన అది మనం తెలుసుకున్న తీరు మన జాతక ప్రకారంగా తెలుసుకోవాలనుకుంటే ఈ సప్తమ స్థానాధిపతి అయిన మరి మొదటి భార్య అయిన శంభాజీ గారు వారి యొక్క సింహాసనాన్ని అధిష్ఠించే ముందు తర్వాత ద్వితీయ వివాహం చేసుకున్న భార్య కూడా మనకు భారతం చూసా, అది మనం రామాయణం చూసాం, రాముణ్ణి అడవుల పాలు చేశారు. కానీ భరతునికి పట్టాభిషేకం కావాలని కోరుకున్నారు. కాకి ఇక్కడ కూడా వారి యొక్క భార్యలు అతనిపైన ఉండే అచంచలమైన విశ్వాసం, వీరు రాబో కాలానికి కాబోయే మహారాజులు శంభాజీ అవుతారని, తనకి సామాన్యం మరణం కాదు, విషప్రయోగ మరణం అని ఇది సప్తమ స్థానం బట్టి మనకు తెలుస్తుంది. ఇది జాతకంలో. ఎందుకు కుజుడు కనుక ఉన్నట్లయితే ఏమనుకోకపోతాము, కుజునికి రాహు కూడా ఉన్నాడు, ఈ స్థానాధిపతి కూడా బుధుడు మీనంలో ఉన్నాడు కాబట్టి మనం జ్యోతిష్య శాస్త్రంలో కొంచెం మనం ఆలోచించుకోవాలి. ముఖ్యంగా ఈ జాతకంలో తన తల్లి కళ ఈ దేశానికి, ఈ గడ్డకు, ఈ నేలకు, ఆ మాతృమూర్తికి ఇలాంటి బిడ్డనిచ్చినటువంటి ఈ భారతదేశ ప్రజలు వీరు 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 జయించినటువంటి జయాలు ప్రజల మనసుల్లో ఇప్పటికీ కూడా ప్రతి ఒక్క ఇంటింటిలో ఒక ఫోటోను పెట్టుకొని శివరాజ్ మహారాజ్ కాకుండా శివరాజ్ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఒక చక్రవర్తి ఫోటోను మనం పెట్టుకొని దేవునితో పాటు ఎంతోమంది మాతృమూర్తులైన పరస్త్రీలను సైతం కూడా తన పాదాలను తల్లిలకు భావించి అందరినీ పర భాష అయినా పరమతమైనా మన సంస్కృతిని, మన సంస్కారాలను, అచంచలైనటువంటి పోరాట విజయాలను తీసుకొచ్చి ఈ గడ్డకు నేలకు అప్పచెప్పినటువంటి శివాజీ చక్రవర్తి గారి యొక్క జీవితం మనం ఈరోజు ఈ జాతకం చూసుకున్నాం. వారి తల్లికి జీజియాబాయ్, ఆ తల్లికి ఆమె కన్నా ఈ బిడ్డకి ఆమె కనే ముందు కూడా చెప్పారు. ఏంటి కనే ముందు కూడా ఆమె చేసిన తపస్సుకి, ఆమె చేసిన అనుష్ఠానానికి ఒక సిద్ధయోగి వచ్చి తన ఇంటి నుంచి సనాతన ధర్మం కోసం నువ్వు పోరాటపడే బిడ్డ పుట్టాలని, నీ కోరిక మీరాలని వాళ్ళు తటాస్థించుకోవడానికి వాళ్ళు వచ్చి ఒక మామిడి పండు రూపంలో ఏది పలహారంగా ఇచ్చినటువంటి తీరు ఆ కాలంలోనే జరిగింది. అంటే ఇన్ని అద్భుత రహస్యాలు అనేది శివాజీ చక్రవర్తి యొక్క జాతకం ఉన్నది. తన తండ్రికి తనయుడిగా, తన అంశకి ప్రతి అంశగా ప్రతిరూపమైన నిలిచినటువంటి శంభాజీ మహారాజు కూడా వారు ఔరంగజేబు లాంటి మొఘల్ చక్రవర్తులని ఎన్నోసార్లు ఓడించి లాస్ట్కి వారు వెన్నుపోటుతోటి మనం చూసినటువంటి ఈ తీరు, అంటే వెన్నుపోటు పొడిచినటువంటి తీరు మనకు కనబడుతుంది. వీరి జీవితం అనేది వీరి యొక్క జీవితంలో ప్రతి సామ్రాజ్యాన్ని జయించడానికి, కోటలను కొల్లగొట్టడానికి ఇస్లాం మతం మీద చేసినటువంటి వ్యూహాత్మకమైన అయిన తీరు చంద్రబుధులు అనేది ఆలోచన పరంగా మనం చూసుకోవచ్చు. వ్యయాధిపతి ద్వితీయంలో ఉన్నాడు, ద్వితీయాధిపతి అష్టమంలో ఉండడం, వీరు శత్రువులకు సైతము వారికి సంధి చేసుకొని వారు ఇప్పుడు యుద్ధం అనుకొని తదుపరి 2-3 సంవత్సరాల తర్వాత మళ్ళా యుద్ధంలో గొరిల్లా విద్య ద్వారా, నాకు గొరిల్లా వ్యూహం పండేవాళ్ళు. అంటే చెట్ల నుంచి గుట్టల నుంచి వచ్చి రాజ్యాలను కొల్లగొట్టినటువంటి తీరు శివాజీ తీరు. దీనివలన సైన్యాన్ని కాపాడుకునే తీరు కూడా మనకు కనబడుతుంది. వీరి జాతకం అత్యంత అద్భుతమైన యోగం. అత్యంత యోగం ఇచ్చింది ఏంటిదంటే ఇక్కడ శని. ఈ శనిలో కేతువులోనే వాళ్ళ తల్లిగారు మరణించారు. ఈ శనిలోని కుజుడే వారు మరణించారు. కాబట్టి శని యోగకారకుడే అయినప్పటికీ కూడా ఇందులో సప్తము షష్టము కూడా ఉంది కాబట్టి రెండు భావాల్లో ఒక భావం మనం పోతుంది కాబట్టి ఆ శని మరణం కలిగింది. కాబట్టి ఈరోజు మన శివాజీ చక్రవర్తి యొక్క గొప్ప వ్యక్తి ఒక విశిష్టమైన జాతకాన్ని మనం చూసినందుకు చాలా సంతోషంగా, నా చెప్పిన విధానం కానీ నీ చెప్పిన జాతక తీరు కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లేకుంటే మీ ఇష్టం. ఓకే, ధన్యవాదాలు. Thank you.